హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Healthy Housewife ఛానల్కి స్వాగతం అండి. నేనండి మీ రజనీని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. అయితే నేను ఒక కొత్త మాప్ క్లీనర్ తీసుకున్నానండి. దీన్ని మీకు చూపిద్దామని చాలా రోజులు బట్టి ఉంచాను. తీసుకొని చాలా రోజులు అయ్యింది. వీడియో తీద్దాము అనేసి అనుకుంటున్నాను. నాకు కొన్ని కారణాల వల్ల అవ్వట్లేదు అనమాట. రండి, ఇంకెందుకు ఆలస్యం, మీకు చూపిస్తాను నేను ఏ టైప్ తీసుకున్నాను అనేది, ఓకేనా? అయితే మాప్ క్లీనర్ అనేది అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో ఎవరైనా మాప్ క్లీనర్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనమాట. అందుకని ఈ చిన్న వీడియో మీకోసం తీశాను. స్టిక్స్ ఇచ్చారు. 2 మాప్స్ ఇచ్చారు. వారంటీ కార్డు ఇచ్చారండి. ఇది వారంటీ కార్డు అండి. స్పాట్ జీరో బై మిల్టన్, ఈ కంపెనీ నేను తీసుకున్నాను. ఇది ఉంటే సేఫ్టీ, కానీ మ్యాక్సిమం మనకి వారంటీ ఇస్తారు. ఎందుకంటే ఇది ఏం అవ్వదు కదండి, ఏం పాడవదు. అది లిక్విడ్ వేసుకోవడానికని బాటిల్ ఇచ్చారు, ప్లాస్టిక్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ హోల్ ఉంది కదా, అందులో వేసుకోవచ్చు. బిల్లు ఫ్రెండ్స్, దీనికి 2 వీల్స్ ఇచ్చారనమాట, పట్టుకోవడానికని హ్యాండిల్ ఇచ్చారు. స్పిన్ స్టీల్ ఇచ్చారనమాట. దీన్ని ఇలాగ అటాచ్ చేసుకున్నా. ఇది ఉంది కదా, దీనికి ఈ మాప్కి మనం ఇలాగా పెట్టేసుకున్నాం అనమాట. ఇదిగోండి.
అంతే ఫ్రెండ్స్, ఇది 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది అనమాట. ఇది ఉందా చూడండి ఫ్రెండ్స్, అదనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు దీన్ని యూజ్ చేస్తూ చూపిస్తాను, ఓకేనా? ఫ్రెండ్స్, ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ క్లోజ్ చేసుకోవడానికి సిలికాన్ ఇచ్చారండి. చూడండి, ఇది ఇలాగ మనం ఇందులో నుంచి మనం వాటర్ రాకుండా ఉంటుంది. నేను ఇది వాడుతున్నాను friends, mop cleaner liquid Dettol అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఇందులో వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, దీన్ని పెట్టేసుకో ఫ్రెండ్స్. నేనైతే ఇంత వేసుకుంటున్నారండి ట్రిప్కి. ఓకే ఫ్రెండ్స్, ఇలా తీసుకుందాం. ఇలా పెట్టుకుందాం. పెట్టుకొని ఇక్కడ లాక్ చేసుకోవాలండి. ఇదిగోండి, లాక్ ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తేనే ఇది కిందకి వెళ్తుంది అనమాట. ఇదిగోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకో, లాక్ చూపించి ఇలా లాక్ వేసుకో, అప్పుడు ఇది కదలదు అనమాట. మరి ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇందులో పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో లాక్ ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసి ఇలా అప్ అండ్ డౌన్. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడే మనకి లాక్ క్లోజ్ చేసుకుందాం. అంతే.
ఎక్కువ వాటర్ వద్దనుకుంటే ఎక్కువ సార్లు మనం స్పిన్ చేసుకుంటే చూసారా, వాటర్ మరకలు ఎక్కువ మనకి ఆరిన తర్వాత కనబడవు అనమాట.
ఫుల్ పడుతుంది.
బాగుంది ఫ్రెండ్స్ మాప్ క్లీనర్. రీసెంట్గా ఎవరైనా తీసుకోవాలనుకుంటే అంటే 700కు ఉన్నాయి, 500కు ఉంది, 1000కు ఉంది. కానీ అమౌంట్ బట్టే కదా ఉంటుంది ఐటెం కూడా చూడండి. కానీ ఈ అమౌంట్కి అయితే ఇది దగ్గర నాకు 1500 అంటే 1400 దాటి పడింది అనమాట ప్రైస్. కానీ చాలా బాగుందండి. ప్లాస్టిక్ మొత్తం కూడా క్వాలిటీగా ఉంది. ఈ స్టిక్ కూడా స్టీల్ కూడా క్వాలిటీగా ఉంది. నాకు చాలా బాగుంది అనిపించింది. రీసెంట్గా ఎవరైనా తీసుకోవాలనుకుంటే మరీ లో కాస్ట్ కాకుండా ఇలా తీసుకోండి, ఓకేనా?